కర్నూలు నగరంలోని షరీఫ్ నగర్ లో ఫైనాన్స్ వ్యాపారస్తులు దందా కొనసాగుతుంది. మల్లికార్జున ఫైనాన్స్ వారు ఫైనాన్స్ తీసుకున్న వారిని చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సమయానికి కట్టకపోతే వడ్డీకి చక్రవడ్డీ వేసి బాధితులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని బాధితులు తెలిపారు. బాధితుల ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేశామని, పోలీసులు ఫైనాన్స్ వాళ్లపైన తగు చర్యలు తీసుకోవాలని వారు తెలిపారు. వాళ్ళ దగ్గర ఉన్న ఆటోలు, బండ్లు కూడా లాక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారని బాధితులు పోలీసులకు కంప్లైంట్ చేశారు. తమకు న్యాయం జరగాలని మీడియా ముందుకు వచ్చి వాళ్ళ బాధను తెలియజేశారు. ఫైనాన్స్ వ్యాపారస్తుల నుంచి తమకు న్యాయం కావాలని వారు కోరారు.
మా అన్న రవి అని ఉన్నాడు, ప్లస్ ఫైనాన్స్ తీసుకున్నాడు, డైలీ ఫైనాన్స్. అది గతంలో కట్టుకుంటా చేసుకుంటా అన్నీ చేస్తూనే ఉన్నాడు. ఆయనకు ఆర్థికంగా ఇబ్బందులు కొన్ని ఎక్కువ కావడం వల్ల కొడుకు కూడా ఆపరేషన్ ఉంది, బిడ్డకు కూడా కళ్ళు లేవు, ఇవన్నీ ఉండే కొద్దిగా ఫైనాన్స్ బంద్ చేసినాడు. బంద్ చేస్తేనే ఫ్యాక్టరీ కాడికి ఎన్నోసార్లు రావడము, తండ్రి కొడుకు మల్లికార్జున అని ఫైనాన్స్ రావడము, వాళ్ళు కుమారులు రావడము, చేయడము, దౌర్జన్యంగా మాట్లాడడం ఇవన్నీ జరిగినాయి. ఆటో కూడా లాక్కపోయి ఏం చెప్పుకుంటా చెప్పుకోపోరా, షరీఫ్నగరే మా అడ్డా, మా షరీఫ్నగర్ మేము కుమారోళ్ళమే అంతా ఫైనాన్స్ దందాలు నడుపుతాము అని అన్నారు. వాళ్ళ దగ్గర గవర్నమెంట్ లైసెన్స్ అనేది కూడా లేదు. ఐదు రూపాయలు వడ్డీ, పది రూపాయలు వడ్డీ ఇవన్నీ తీసుకుంటున్నాడు. ఒక ఫైనాన్స్ అంటే లక్ష రూపాయలు ఇస్తే ఒక పదహైదు వేలు పట్టుకుంటాడు, ముందే కట్టుకుంటాడు, చేసుకుంటుంటాడు. మూడు నెలలు తెగాలి, అది తెగకపోతే మళ్ళీ చక్రవడ్డీ. అవన్నీ కట్టలేకపోతే కూడా ఏమవుతుంది, మళ్ళీ నీ దగ్గర వస్తువులు తీసుకుపోవడము, దుబారుగా మాట్లాడడము, తన్నడము, ఇల్లులో దూరడము, అసౌకర్యంగా మాట్లాడడం, ఇవన్నీ ఒక షరీఫ్నగర్ ఫైనాన్స్ అడ్డా అయిపోయింది ఇది. ఇవన్నీ జరుగుతుంటే రాత్రి రీసెంట్గా నేను ఒక కిరాణం, రాణి కిరాణం జనరల్ స్టోర్ కాడికి పోయినాను. కూర్చొని మాట్లాడుతున్నాను. మాట్లాడుతుంటేనే తండ్రి కొడుకు వచ్చినారు. అరే ఇక రారా అన్నారు. ఇక రానంటే కిందికి దిగిన, డబ్బులు ఇస్తావా, ఏం చేయాలా, లేకుంటే ఇద్దరు అన్నదమ్ములను చంపేస్తాం, రవిని రఘుని చంపేస్తాం అన్న. పొద్దున మాట్లాడదాం పోన్నా, రాత్రి తొమ్మిది గంటలకు ఏం ఫైనాన్స్ అన్నా అన్న. ఈమె పాపము అన్న పొద్దున మాట్లాడుతూ పోనా అని అమాయకంగా అంటే ఈమెని ఎరగ మాట్లాడేది అని ఎంత దుబారా మాట, ఒక ఆడి మనిషిని చూడకుండా ఏమి ఆ కులం ఉంటే చిన్న కులం ఉంటే అంత పెద్ద మాట మాట్లాడాలా? తప్పు కాదా ఇది? నేను డబ్బు సంపాదించుకుంటే నేను ఫైనాన్స్లో చక్రవడ్డీలు వేసి ఎటువంటి గవర్నమెంట్కి ట్యాక్సీలు కట్టకుండా బిల్డింగ్ల పైన బిల్డింగ్లు కట్టి మీరు జనాలను పీడిస్తున్నారు. ఇంత కులం తిట్టడము, నన్ను తిట్టడము, సంపుతా అనడము, మాకు ఇద్దరు తండ్రి కొడుకుతో ప్రాణహాని ఉంది అంటే డిఎస్పీ గారికి రాత్రి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తేనే నువ్వు తక్షణమే సిఐ గారికి పోయి కంప్లైంట్ ఇయ్యన్నారు. విక్రమ్ సింహ గారికి పోయి కంప్లైంట్ ఇచ్చినాను. వెంటనే రియాక్షన్ తీసుకున్నాడు. యాక్షన్ తీసుకుని ఆయన ఎస్ఐ గారికి ఇచ్చి వెంటనే కేసు కట్టండి ఇదే అన్నాడు. విక్రమ్ సింహ లాంటి మనిషి సిఐ గారు ఉన్న వరకు మన షరీఫ్నగర్ మొత్తం అణిగిపోతుంది ప్రైవేట్ ఫైనాన్స్ అని మేము అనుకుంటున్నాము. ఏమి రౌడిజం కూడా తగ్గిపోయింది ఆయన వల్ల. ఈ ఫైనాన్స్ వాళ్ళ పైన పడి పది రూపాయలు ఐదు రూపాయలు వడ్డీ చక్రవడ్డీ లేసి ఏమి చాలా వరకు పీడిస్తున్నారు. విక్రమ్ సింహ గారు చేతులు మొక్కి చెప్తున్నాము, దీనిపైన వీళ్ళపైన కూడా మీరు కన్నేసి పెట్టండి. ఎందుకంటే రౌడీజం పైన పన్నారు, రౌడీజం అనేది అరిగిపోయింది షరీఫ్ నగర్లో మీ దయ వల్ల అరిగిపోయింది. కాబట్టి మీరు చాలా వరకు సంతోషం సార్, మాకు మెయిల్ చేసినారు. ఈ ప్రైవేట్ ఫైనాన్సులు లైసెన్స్ లేకుండా ఇవన్నీ ఇస్తున్నారు కాబట్టి అది చట్ట ప్రకారం నేరం కాబట్టి వాళ్ళపైన కేసు కట్టి ఎవరైతే ఆడోళ్ళు ఇప్పుడు ఫైనాన్సులు తెలియక ఆర్థిక ఇబ్బందులు తీసుకుంటారు, అప్పు కడతారు, కట్టుకుంటూ పోతుంటారు. కట్టలేని పక్షంలో మీరు దుబారా మాటలు తిట్టడము, ఏమి బంగారు ఉంటే బంగారు ఇస్తావా, ఇంట్లో ఉంటే ఇస్తావా, ఆమె అందంగా ఉంటే ఆమెను కూడా వేరే రకంగా చూడడం మీరంతా తప్పయ్యావి. మీ దగ్గర అనుమతి లేకుండా ఫైనాన్స్ చేయడమే తప్పు, చట్ట ప్రకారం నేరం. ఏమి ఇంకొకటి అది సివిల్ కేసులు, బాండ్లు ఎంత రాసుకునేది మీరు, ఏమి ఎంటీ చెక్కులు ఎవరు చెప్ప చెప్పకుండా లోపల దబ్బని ఎత్తుకపోయేది ఎత్తుకపోయేది మీరు రాసుకునేది, ఏమి ఇవన్నీ చాలా తప్పు మీరు చేయడం. ఇవన్నీ ఏమి తప్పు చేసి కూడా మీరు ఏమి దీంట్లో మళ్ళీ దౌర్జన్యం చేయడం కూడా తప్పు. అంటే చట్టం ఏం చేయలేదనా మీకు? చట్టం అనేది ఉంది, కళ్ళు తెరుచుకుంది. మీరు కూడా చాలా వరకు వినయతం పోనండి. అప్పులు అందరికి ఇస్తారు, మీరు లేదని కాదు, పీడియద్దండి వాళ్ళని. కొంతమంది భయస్సులు ఏమవుతుందంటే సూసైడ్లు చేసుకుంటున్నారు, చెప్పుకోలేక సూసైడ్లు చేసుకుంటారు, ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి మీ ఫైనాన్స్ వల్ల. షరీఫ్ నగర్ ఒక బాంబే అడ్డ మాదిరి అయిపోయింది, ఫైనాన్స్ అడ్డ అయిపోయింది. ఈ కుమ్మరోళ్ళంతా ఫైనాన్సులు మానేయాల ఈ షరీఫ్ నగర్లో చాలా వరకు. ఎందుకంటే ప్రతి కుటుంబం నాశనం అయిపోతుంది ఈ షరీఫ్ నగర్ వల్ల, ఈ ఈ కుమ్మరోళ్ళ వల్ల. ఫైనాన్సులు ఇచ్చేది పది రూపాయలు వడ్డీ, ఇరవై రూపాయలు వడ్డీ ఇవ్వకపోతే తన్నేది, ఇల్లు రాపించుకునేది, స్థలాలు రాపించుకునేది, బండ్లు ఉంటే బండ్లు ఎత్తుకపోయేది. ఎంతవరకు ఈ నేరము? ఫోటోని ఈ రోజు కలకల ఉంది, ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తున్నాడు అంటే ఆ సిఐ వల్లనే న్యాయం చేస్తున్నాడు.
మల్లికార్జున ఫైనాన్స్ అతని కొడుకు శ్రీధర్ బాబు ఇట్లా ఒక వారం కట్టకుంటే లక్ష రూపాయల దాకా తీసుకున్నాను. ఆయన దగ్గర ముప్పై వేలు దాకా కట్టేసాను, మిగతాది డెబ్బై వేల రూపాయలు ఉంది. దానికి గాను ఒక వారం కంత ఉంటే నీ ఆటో తీసుకుపోతానే ఆటో తీసుకుని వెళ్ళిపోయాడు వాడు. అతని అతని కొడుకు వచ్చి తీసుకుపోయి ఎవరు చెప్పుకుంటో చెప్పు అని అనుకుంటున్నాడు. దానివల్ల మేము సిఐ గారికి పోయి కంప్లైంట్ ఇచ్చినాము. సిఐ గారు స్పందించి అది వాళ్ళని పిలిపించి ఎస్ఐకి చెప్పినాడు. చెప్తే వెంటనే కేసు కట్టాను, ఎఫ్ఐఆర్ చేయాలి.
వెంటనే కేసు కట్టున్నాడు. ఇంకొకటి, తమిళనాడులో ఫైనాన్స్ అనేది ఇస్తే పీడిస్తే కేసు కట్టండి అని చెప్పినారు. ఎవరైతే అనుమతి లేకుండా ఫైనాన్స్ అనేది ఇచ్చినారనుకో, వాళ్ళని పీడించినా సతాయించినా వాళ్ళు ఏం చేసినా మీ పైన చట్టప్రకారం నేరం తీసుకుని కేసు కట్టండి అన్నారు. ఇక్కడ కూడా రావాలని ప్రతి ఇల్లు వెలగాలని చెప్పు. వడ్డీకి అనేది వ్యాపారం చేస్తారు లేదని తీసుకుంటారు. తీసుకున్న తర్వాత రూపాయి చక్కడ అర్ధ రూపాయి కడతారు. మాటలు చెప్తే మీరు వినాలా? వినకపోతేనే తన్ను అని చెప్పిందా మీకు? ఎందుకయ్యా మీకు అంత అహంకారం? అర్ధరాత్రి తాగొచ్చేది, లేడీస్కి ఏడిపించేది, ఇంట్లో ఎవరు లేకుండా దూరేది. ఈ షరీఫ్ నగర్ ఎక్కువ కుమ్మరోళ్ళది ఎక్కువ అయిపోయింది వీళ్ళది, ఫైనాన్స్ వాళ్ళది కూడా. కోట్లు సంపాదించినారు, బిల్డింగ్ల పైన బిల్డింగ్లు కట్టినారు. ఏమి వడ్డీల వ్యాపారమే వీళ్ళు, వేరే వ్యాపారం బిజినెస్ లేదు వీళ్ళకి, వడ్డీల వ్యాపారమే ఇచ్చేది. కొద్దిగా లేట్ కట్టే లోపల మళ్ళీ దాన్ని చక్ర వడ్డీ వేసేది, చక్ర వడ్డీకి చక్ర వడ్డీ చక్ర వడ్డీ వేసేది. ఇస్తావా సస్తావా, ఒక ల్యాండ్ ఉంటే ల్యాండ్ రిసర్చ్ చేసుకునేది, ఇల్లు ఉంటే ఇల్లు రిసర్చ్ చేసుకునేది, ప్రతిదీ ఇదే అయిపోయింది. దీన్ని విక్రమ్ సింహ గారు అరికడతారని మేము అనుకుంటున్నాము. ఫోటోన్ ఏరియా కాబట్టి, ఫోటోన్ సబ్జెక్టులు ఉన్నాం కాబట్టి మేము చేతులెత్తి విక్రమ్ సింహ గారికి కోరుకుంటున్నాం. వాళ్ళపైన ఇద్దరి పైన తండ్రి కొడుకు పైన కేసు కట్టాలని అనుకుంటున్నాం. ఆమె కులం పేరు పెట్టినారు కాబట్టి ఎస్టీ కేసు కూడా కట్టాలని మేము కోరుకుంటున్నాము.
డబ్బుల విషయం మాట్లాడడానికి వచ్చినారు. రేపు ఉదయం మాట్లాడతారులేనా ఇస్తారు కానీ అని అంటే నన్ను ఎరకలేదు, నీ అంత చూస్తాము నువ్వేం చెప్పేది అని దుబారుగా మాట్లాడిపోయినాడు. చిన్న కులం అంటే అంత అవసరం వాళ్ళకి ఏమన్నా?
అంతే అన్న.
మీకు మీకు ఏం కావాలమ్మా ఇప్పుడు?
అదే ఇంకా వాళ్ళ పైన కంప్లైంట్ ఇచ్చినామన్నా, వాళ్ళు ఇంకా ఆటో ఎత్తుకుపోయినారు.
మా ఆటో ఎత్తుకుపోయినారు.
అదే అన్న జరిగింది.